హలో అండి, welcome back to our channel my family talks. ముందుగా అందరికీ అ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎప్పుడు హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మన ఈ రోజు వ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం. సాయి దివ్య పూజ చేసుకోవడం ఇది ఫోర్త్ వీక్ నాకు, కాబట్టి నేను పూజ ఎలా చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో వంట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దేవుడి సామాన్ కడుక్కొని ప్రసాదం అయితే రెడీ చేసుకుంటున్నాను. బియ్యం పెసరపప్పు వేసుకొని వండుకుంటే సరిపోతుంది. ఇంటి ముందు అందమైన ముగ్గు చూస్తుంటే చాలు, అక్కడే పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి కదా. ఆల్రెడీ మా బాబు సగం చెరిపేశాడు. మెయిన్ డోర్ దగ్గర ఆల్రెడీ పెయింట్తో ముగ్గు ఉంటుంది కాబట్టి అక్కడ ఏం ముగ్గు వేసుకోను, దేవుడి గది దగ్గర ముగ్గు వేసుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో కడపకి పసుపు రాసుకుని ముగ్గు ఎందుకు వేసుకుంటామని అడిగాను కదా, కరెక్టో రాంగో తెలీదు, నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తున్నాను. పసుపు అనేది మంచి యాంటీబయోటిక్, అది అందరికీ తెలిసిందే కదా. గడపకి పసుపు రాసుకొని ముగ్గు వేసుకోవడం వల్ల చూడ్డానికి బాగుండడమే కాదు, మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. అప్పట్లో చాలా మంది చెప్పులు లేకుండానే తిరిగేవారు కదా. పసుపుతో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్తో ఏమైనా దెబ్బలు తాకినా తొందరగా మానడానికి అయితే హెల్ప్ అయ్యేది. స్వచ్ఛమైన పసుపు అయితే చాలా ఘాటుగా ఉంటుంది. ఆ ఘాటు వల్ల పాములు కానీ విషక్రిములు కానీ లోపలికి రాకుండా ఉండేవని అంటారు. గడప అంటే లక్ష్మీదేవి అంటారు కదా, అలాంటి గడపకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుందని అనుకుంటారు. మీకు ఇంకేమైనా తెలిస్తే కమెంట్ చేసి నాకు చెప్పండి. దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకొని నీట్గా బొట్లు పెట్టుకుంటున్నాను. నేను వీక్లీ 2 టైమ్స్ అలా దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకోవడం కానీ దేవుడి సామాన్ కానీ క్లీన్ చేసుకుంటాను. ఎక్కువ మట్టుకి మండే ఇంకా థర్స్డే చేసుకుంటాను. ఈరోజు సాయి దివ్య పూజ చేసుకుంటున్నాను కాబట్టి మొత్తం అంతా క్లీన్ చేసుకొని చేసుకుంటున్నాను. నేను మొత్తం 5 వారాలు మొక్కుకున్నాను. ఇది 4th week, ఇంకొక వీక్ అయితే అయిపోతుంది. నేను దేనికోసం అయితే ఈ పూజ చేస్తున్నానో ఆ విష్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మన కోరిక అనేది తీరినా తీరకపోయినా మనం ఎన్ని వీక్స్ మొక్కుకున్నామో అన్ని వీక్స్ అయితే కంపల్సరీగా చేయాలి. sai baba అలంకార ప్రియుడు. విగ్రహం ఉంది కాబట్టి పీటలాగా ఏదన్నా వేసుకోవాలి. పీట లేదు కాబట్టి నేను ఒక ప్లేట్లో కొన్ని బియ్యం వేసుకొని అందులో sai baba విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. అక్కడే నేను కట్టుకున్న ముడుపు కూడా పెట్టుకొని నా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. దీపాలు వెలిగించుకొని నైవేద్యం కూడా తెచ్చి పెట్టుకున్నాను, మళ్ళీ మధ్యలో లేవకూడదు కాబట్టి. మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా మనం పెట్టుకున్న దీపాలను పూజించుకోవాలి. కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఒక పువ్వు పెట్టుకొని అక్షింతలు వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర sai baba దివ్య పూజది ఈ బుక్ ఉంది కాబట్టి నేను ఈ బుక్లో ఉన్నదే ఫాలో అయిపోతున్నాను. ఎవరికైనా ఈ బుక్ కావాలంటే పూజా స్టోర్స్లో దొరుకుతుంది, తెచ్చుకొని పెట్టుకోవచ్చు. కొత్తగా పూజ చేసుకునే వాళ్ళకి అష్టోత్తరాలు చదవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. నేనైతే ఫోన్లో పెట్టుకొని దాని వెంటే మళ్ళీ నేను చదువుతూ ఉంటాను. అధ్యాయాలు చదవడం బుక్లో నుంచే చదువుతాను. 6 ఉంటాయి మొత్తం. ఈ పూజ చేసుకున్నంతసేపు కానీ ఆ బుక్ చదువుతున్నంతసేపు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చదవడం అంతా అయిపోయాక లాస్ట్లో హారతి పాట ఉంటుంది. వచ్చిన వాళ్ళు చదవచ్చు, రాని వాళ్ళు వింటూ దాంతోపాటు పాడొచ్చు. ఒక 4-5 సార్లు వింటే చాలు, మనకే అలవాటు అయిపోతుంది.
నా ఫోర్త్ వీక్ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ వారం పూజ కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా please like, share and subscribe.